BHAAVATH MEDIA news కి స్వాగతం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో 19వ డివిజన్లో ఎస్బీఐ బ్యాంకు పక్కన లోరా హాస్పిటల్ను BABUMOHAN ప్రారంభించారు. ఈ సందర్భంగా hospital managing director Anil, doctor Karunya మాట్లాడారు. లోరా హాస్పిటల్లో జనరల్ సర్జన్, ఫిజియోథెరపీ మా హాస్పిటల్లో ప్రత్యేకత. ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటామని అన్నారు. ప్రారంభోత్సవానికి బోడుప్పల్ CONGRESS సీనియర్ నాయకులు రాపోలు రాములు, కొత్త కిషోర్ గౌడ్, బోడుప్పల్ టీడీపీ నాయకులు Sunny Bishop, Wilson Singam, pastor Medipalli posters తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫిజియోథెరపీ చాలా ముఖ్యమండి. ఈ ముఖ్యంగా ఒక 40 దాటిన కాడ నుంచి చాలామందికి అవసరం ఉంటుంది ఫిజియోథెరపీ, అంతేనా? ఒక ఆయనంట మనవళ్ళు, నిన్ననే చెప్పాను అనుకుంటా, మనవళ్ళంట ఒక మంచం తెచ్చారట. ఆయన పెద్ద మంచంలో పడుకుంటాడు. ఈ మంచం కొంచెం లో ఉందంట. ఇప్పుడు నవ్వే డేస్ ఇది ఫ్యాషను, ఇలాంటి మంచంలో పడుకోవటం అన్నారట. అని బలవంతంగా కూర్చోబెట్టారట. కూర్చోబెడితే కొంచెం ఇట్లా ఒరగబోయిందంట, టక్ మనదంట. ఇక్కడ ఈ బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయింది. అంటే అట్లా ఈ సర్వరోగ నివారణే ఫిజియోథెరపీ రకరకాల పెయిన్స్కి రిలీఫ్ ఇచ్చే
వచ్చిన పాత్రికేయ మిత్రులకి అందరికీ, మరి అదేవిధంగా శ్రేయోభిలాషులందరికీ, మరి పెద్దలు BABUMOHAN అంకుల్ గారికి, it's a privilege uncle, మీరు మా మధ్యలో ఇలా రావటం, మీతో పాటు కలిసి ఒక ఇనాగ్రేషన్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ బిషప్ గారికి thank you for inviting me. And ప్రాముఖ్యంగా for Anil and Karunya best wishes చెప్తున్నాను. వచ్చిన వారందరూ మీ ద్వారా ఆదరింపబడాలి, త్వరగా కోలుకొని, అరే ఈ హాస్పిటల్కి పోతే మాకు తొందరగా నయమవుతుంది, మాకు ఊకనే మందులు ఇవ్వకుండా, మా రోగాన్ని కొనసాగించకుండా త్వరగా నయం చేస్తున్నారని పేరు మీరు తెచ్చుకోగలిగితే అంతకన్నా సంతోషం మాకేం లేదు. అదేవిధంగా పెద్దల అమ్మగారికి కూడా శుభములు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొక్కసారి BABUMOHAN అంకుల్ మా మధ్యలోకి వచ్చినందుకు నిజంగా సంతోషిస్తున్నాం. Thank you, మీ అమూల్యమైన సమయం కేటాయించినందుకు thank you. God bless you all.
Thanks చెప్పండి.
చందానాయుడు ఒక్క నిమిషం.
మనవడు మనవరాలు ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఫిజియోథెరపీ ఇంకా ఆయుర్వేదిక్ కూడా అంతా ఒక 5-6 డాక్టర్స్ కలిసి ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది నా చేతుల మీదుగా. అందరం కూడా మాట్లాడాము. మా కారుణ్య, అనిల్, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ప్రెస్ మీడియాకి కూడా thanks చెప్తాను. వాళ్ళ తరపున నేను చెప్పాను, వాళ్ళు స్వయంగా చెప్తారు. మాట్లాడండి.
రాజా బ్రదర్ గారికి, మా తాత BABUMOHAN తాత గారికి, తర్వాత మన బిషప్ గారికి, అందరికీ వచ్చి ఇక్కడ ఆశీర్వదించినందుకు చాలా చాలా సంతోషం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇలాగే బ్లెస్సింగ్ ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ఇంకా మాకు ఇప్పుడు కానీ మాకు ఈ హాస్పిటల్ ముందుకు ఇంకా మాకు ఆశీర్వదించాలని వేడుకుంటూ చాలా చాలా thanks అండి.
చేసిన అందరికీ వందనాలు. అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్గా వచ్చిన BABUMOHAN తాత గారికి, రాజా బ్రదర్కి అండ్ బిషప్ విల్సన్ గారికి అందరికీ మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. సో మేము ఎంతో కష్టపడి మా కష్టార్జితంతో మేము మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి తాతగారు కానీ అందరు కానీ ప్రజలకి సేవ చేసుకుంటానే వచ్చారు. మా తాతగారు కానీ వాళ్ళందరూ మాతో ఆ ఫ్యామిలీ మేము ఒక ఎయిమ్ తోటి మేము చదువుకున్న దానికి మేము నిలబడి పేదలకి మాకు సాధ్యమైనంత వరకు ఎంతోమంది ఎన్నో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ మేము సేవ చేయాలనే సంకల్పంతో మేము హాస్పిటల్ ఇక్కడికి తీసుకొచ్చాము. సో ఉచితంగా కానీ మరి మేము మా సాయశక్తుల మేము బేర్ చేసుకొని కానీ మేము చాలా సర్వీస్ ఇవ్వడానికి మేము హాస్పిటల్ పెట్టుకున్నాము.
ఏమేమి ఏమేమి?
ఇక్కడ ఉన్న సర్వీసెస్ అన్నీ వచ్చేసి ఫ్యామిలీ ఫిజిషియన్స్ ఉన్నారు, జనరల్ సర్వీసెస్ అన్నీ ఉన్నాయి, diabetology, cardiology, homeopathy and ayurvedic, physiotherapy, chirotherapy and acupuncture, acupressure అన్ని సర్వీసెస్ మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అన్ని అనుకూలమైన అండ్ పేదలకి అనుకూలంగా ఉన్న ప్రైజెస్లోనే మేము చేయడానికి మేము షెడ్యూల్ చేసుకున్నాము, అన్నీ చేస్తున్నాము. కాబట్టి తాతగారి సేవ ఎలా చేశారో ఆయన ఆశీర్వాదంతో మేము కూడా ఆయన గైడెన్స్లోనే మేము హాస్పిటల్ నడపాలని మేము ఇక్కడికి ముందుకు రావడం జరిగింది. సో అందరూ మన హాస్పిటల్ అందరినీ, మన స్టాఫ్ అందరినీ కూడా మీరు ఆశీర్వదించి మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అందరికీ కృతజ్ఞతలు.